హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy World. ఈరోజు మా బుడ్డోంది 2nd month birthday. అయితే ఈ ఇంట్లో మేమే కట్ చేద్దామని చెప్పేసి చిన్న కేక్ తెచ్చిండు కిరీట్ బాబు. ఇక అది పెట్టేసి టేబుల్ మీద కట్ చేస్తున్నాము. ఇక ఇట్లా వాళ్ళు ఫస్ట్ ఫోటో దిగేసి తర్వాత హ్యాపీ బర్త్డే
సెకండ్ మంత్.
బంగారం బంగారం అమ్మ, చిన్ని బంగారం. హ్యాపీ బర్త్డే. నేను తినిపోయినా దాన్ని తినిపి.
తింటే వన్.
వీడికి పెడతారా?
నువ్వు.
నువ్వు వానికి పెట్టు, వాడు నువ్వు పెడతారు.
సరే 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 నానా.
చూసినారా మా అమ్మ పాపలు? నువ్వు పెట్టు వానికి. అయితే వాడు చుంచి రచనకిస్తే రచన వానికి పెట్టాలనే ఉద్దేశంతో పెడితే అదే పీస్ తినేసరికి వాడికి నవ్వు వచ్చింది బాగా.
కొంచెం పెద్ద పీస్.
ఈ విధంగా మా వాంది 2nd month birthday చేసుకున్నామండి. మీరు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. This is it for now, signing off. This is Manjula Reddy from Manjula Reddy World.